సాధిద్దాం సాధిద్దాం
రిజర్వేషన్ సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
भैया थोड़ा बंद करो, भाई साहब थोड़ा बंद करो। जय बीसी, जय जय बीसी,
जय बीसी।
भाई साहब थोड़ा बंद करो,
बंद करो, बंद करो। జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై తెలంగాణ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఎంతో మాకంత రిజర్వేషన్ కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు నలభై రెండే మీరు అంటున్నారు, నలభై రెండు శాతం కాదు మాకు అసలు చెందాలంటే మాకు రాజ్యాంగ పరంగా మాకు లెక్కల పరంగా అరవై శాతం మంది ఉన్నాము. మాకు అరవై శాతం డిమాండ్ మేము తప్పనిసరి ఈ సభా వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. నలభై రెండు శాతం ఏదైతే మీరు హామీ ఇవ్వడం జరిగిందో తప్పనిసరి మేము మీ ఏదైతే హామీని మేము మద్దతు ఇస్తున్నాం. అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. మన ప్రాంతంలో మన రాష్ట్రంలో బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉందో దాన్ని స్పష్టంగా అందరినీ తీసుకొని ఢిల్లీకి తీసుకొని పోయి లోక్సభలో చట్టపరంగా అయినాక అది మనకు రాదు. కాబట్టి ఇవన్నీ ఏదైతే శాసనసభలో కానీ గవర్నర్ దగ్గర కానీ లేకపోతే జీవో నైన్టీన్ కూడా తేవడం జరిగింది. అవన్నీ హైకోర్టులో సుప్రీంకోర్టులో నిర్ణయం తెలిసి కూడా మమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. బీసీలను మాత్రము మీరు ఎప్పుడు కూడా మోసం చేయొద్దు. ఇప్పటికైనా సరే మీ పార్టీల ద్వారా లేకపోతే మీ ఏదైతే ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారో హామీ ఇచ్చిండ్రో, మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చడం జరిగిందో వాటన్నిటిని సుస్పష్టంగా మనస్ఫూర్తిగా మాకు బీసీలకు న్యాయం జరగాలి. న్యాయం
మరి పెద్దలు చెప్పినట్టు బీసీ యొక్క అసెంబ్లీలో వీరు తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి కేంద్రానికి పంపించినప్పుడు మరి మా యొక్క పార్టీ అదే మా ముఖ్య నాయకుల సూచన ఏంది, మరి అఖిలపక్షం తరఫున మీరు మా మమ్మల్ని మేము అందరి తరపున ఉండి పోరాడతామని చెప్పేస్తే వీరు కాలయాపన చేస్తున్నారు. ఎందుకంటే మాకే పేరు రావాలి, ఆరు గ్యారంటీలతో పాటు ఇది ఒక గ్యారంటీ, ఇది ఒక బూటకం గ్యారంటీ అని చెప్పేసి వాళ్ళు బయట పడుతుందని చెప్పేసి వారు అందరు కూడా మమ్మల్ని అందరూ దొరకపోవడము కనిపిస్తున్నది. కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే మా యొక్క అఖిలపక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీలో కేంద్రం మండలం నుంచి మరి యొక్క రాష్ట్రాన్ని మీరు ఇచ్చిన మాట ప్రకారము నలభై రెండు శాతాన్ని మీరు తీసుకు అప్పచెప్పి మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి నాలుగు వందల ఇరవై హామీల్లో అదొక హామీగా ఇచ్చి ఈరోజు ఒక ఒక జీవో తీసుకొచ్చి, ఆ చెల్లని జీవో తీసుకొచ్చి చట్టబద్ధత లేనిది, రాజ్యాంగబద్ధంగా లేని ఒక జీవో తెచ్చి బీసీలను ఈరోజు నయవంచనకు గురి చేయడం జరిగింది. అటు హైకోర్టులో నిలబడదని, సుప్రీంకోర్టులో నిలబడదని తెలిసి కూడా చాలా రాష్ట్రాల్లో ఇది ప్రక్రియ జరిగిందని కూడా తెలిసి ఈరోజు బీసీలను అందరినీ వంచించడం జరిగింది. కాబట్టి ఈ ఉద్యమానికి రాష్ట్ర స్థాయిలో అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాలు, అన్ని దళిత సంఘాలు, మరి సామాజికంగా వెనుకబడ్డటువంటి అన్ని సంఘాలు కూడా ఈరోజు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఈరోజు ఆలోచించవలసిన విషయం ఉంది. స్వతంత్రం వచ్చినప్పుడు ఈ దేశంలో రిజర్వేషన్లు ఒక మరి అస్పృశ్యతతో ఉన్నటువంటి ఎస్సీలకు వాళ్ళకు మాత్రం రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఉంటే మరి బీసీలకు రిజర్వేషన్ లేకుండే, కానీ రాను రాను బీసీలను అగ్రవర్ణాలు అణిచివేసే ప్రక్రియ జరుగుతున్నప్పుడు మరి బీసీల్లో కూడా చైతన్యం వచ్చింది. ఈరోజు రాజకీయంగా మరి సామాజికంగా వెనుకబడ్డటువంటి బీసీలకు ఈరోజు రాజ్యాధికారం ఇచ్చాల్సిన అవసరం ఉంది. దీనికి మరి అందరూ కూడా కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎనభై సంవత్సరాల ఈ స్వతంత్ర దేశంలో ఈరోజు బీసీలు కూడా తలెత్తుకొని మరి రాజ్యాంగ పరంగా పదవులను అనుభవించే పరిస్థితి లేదు. కాబట్టి దానికి ఇన్ని సంవత్సరాలు అనుభవించినటువంటి అగ్రవర్ణాల వారు కూడా సహకరించాలని చెప్పి ప్రజల కోరికను, బీసీల యొక్క మనోభావాలను కూడా వాళ్ళు గౌరవించాలి. గౌరవించి మీరందరూ కూడా సహకరించాలి.
అధ్యక్షుడు కేటీఆర్ గారి ఆదేశ అనుసారము మరియు మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారి ఆదేశ అనుసారము ఈరోజు మేము బంద్ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్లు ప్రకటిస్తాము, బీసీ రిజర్వేషన్లు అయిపోయినాయి అని చెప్పడము మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఏదో నాటకాలాడి కాలయాపన చేసేందుకు ఇదంతా నాటకం ఆడుతున్నారు. ఏదో ప్రజలను మభ్యపెట్టడానికి ఈ ఆయన రాహుల్ గాంధీ చెప్పిన మాదిరిగా మేము చేసినాం, రాహుల్ గాంధీ చెప్పిన చేసినామని ఒక ప్రకటించడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చే చిత్తశుద్ధి లేదు కనుక అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం కూడా ఈ బీసీని అడ్డుకుంటున్నది. ఇలానే మీరు ప్రకటిస్తే మేము బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మరి బీసీ ఐక్యవేదిక తరపు నుంచి మేము ఉద్యమం తెలియజేస్తున్నాం తెలియజేస్తామని తెలియజేస్తున్నాము.
బీసీ రిజర్వేషన్ల పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఏదో మొక్కుబడిగా జీవో నంబర్ తొమ్మిదిని తీసుకొచ్చి ఏది దానికి చట్టబద్ధత లేకున్నా కూడా దాన్ని అమలు చేసే దానికి ప్రయత్నం చేసి విఫలమైనందుకు మేము దానిని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించి బీసీలకు తప్పకుండా న్యాయం చేయాలని చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పకుండా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియ.